సార్వత్రిక ఎన్నికల వేళ కేంద్ర ప్రభుత్వం సిఏఏను అమల్లోకి తీసుకురావడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సిఏఏకు తాము వ్యతిరేకమంటూ ప్రకటించిన రాష్ట్రాల్లో కూడా ఈ చట్టం అమలవుతుందా అనే చర్చ ఆసక్తికరంగా మారింది. కేంద్రం అమల్లోకి తీసుకొచ్చిన పౌరసత్వ సవరణ చట్టం కేరళ, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో అమలు కాదా? సిఏఏను రాష్ట్ర ప్రభుత్వాలు తిరస్కరించగలవా? ఈ చట్టం నుంచి ముస్లింలను మినహాయించడానికి గల కారణమేంటి?
దేశంలో సార్వత్రిక ఎన్నికలకు కొన్ని రోజుల ముందు వివాదాస్పద పౌరసత్వ సవరణ చట్టం అమల్లోకి తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. తాజాగా అమల్లోకి వచ్చిన కొత్త సీఏఏ చట్టం ప్రకారం మన దేశానికి పొరుగు దేశాల నుంచి వలస వచ్చిన ముస్లిమేతర పౌరులకు భారతీయ పౌరసత్వం పొందేందుకు అవకాశం లభిస్తుంది. అయితే ఈ సీఏఏ చట్టంపై దేశవ్యాప్తంగా భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. పలువురు ఈ చట్టాన్ని ఆమోదిస్తుండగా మరికొందరు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. పశ్చిమ బెంగాల్, కేరళ ప్రభుత్వాలు సీఏఏను వ్యతిరేకించాయి. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఇప్పటికే మతం, కులం, భాషా ప్రాతిపదికన వివక్ష చూపితే అంగీకరించేదే లేదని ఇప్పటికే స్పష్టం చేశారు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో సీఏఏని అమలు చేయడానికి తాము అనుమతించబోమని మమత స్పష్టం చేశారు. బెంగాల్, ఈశాన్య రాష్ట్రాల్లో సీఏఏ సున్నితమైన అంశమని, ఎన్నికల ముందు అశాంతిని కోరుకోవడం లేదన్న మమత నిబంధనలను పరిశీలించి తర్వాత ఈ అంశంపై పూర్తిగా మాట్లాడుతామని స్పష్టం చేశారు. మరోవైపు కేరళ రాష్ట్ర ప్రభుత్వం సీఏఏను వ్యతిరేకిస్తోంది. సీఏఏకు వ్యతిరేకంగా కేరళ అసెంబ్లీలో తీర్మానం కూడా చేసింది. పౌరసత్వ సవరణ చట్టాన్ని రద్దు చేయాలని డిసెంబర్ 2019లోనే కేరళ అసెంబ్లీ తీర్మానం చేసింది. కేంద్ర ప్రభుత్వం సీఏఏ నోటిఫికేషన్ విడుదల చేసినప్పటికీ కొన్ని రాష్ట్రాల్లో అమలుకు ఆస్కారం ఉండదు. రాజ్యాంగంలోని 6వ షెడ్యూల్లో చేర్చిన అస్సాం, మేఘాలయ, మిజోరాం, త్రిపుర రాష్ట్రాల్లోని గిరిజన ప్రాంతాలకు బెంగాల్ ఈశాన్య సరిహద్దు నియంత్రణ 1973 కింద నోటిఫై చేసిన the inner లైన్కు ఇది వర్తించదని చట్టంలో పేర్కొన్నారు. ఈశాన్య రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాల్లో గిరిజన ప్రజలకు రక్షణ కల్పించే లక్ష్యంతో ఇన్నర్ లైన్ పర్మిట్ రాజ్యాంగంలోని 6వ షెడ్యూల్లో చేర్చారు. మణిపూర్ను ఇంతకుముందు ఇన్నర్ లైన్ పర్మిట్లో చేర్చలేదు, కానీ తర్వాత దానిని చేర్చారు. ఇన్నర్ లైన్ పర్మిట్ అనేది మన దేశంలో ఒక రక్షిత ప్రాంతంలోకి భారతీయ పౌరుడు ప్రవేశించడానికి, ప్రయాణించడానికి అనుమతినిస్తూ సంబంధిత రాష్ట్ర ప్రభుత్వం పరిమిత కాలానికి జారీ చేసే అధికారిక ప్రయాణ పత్రం.
కేంద్ర ప్రభుత్వంలో అమల్లోకి తీసుకొచ్చిన పౌరసత్వ సవరణ చట్టం అందులోని నియమ నిబంధనలకు లోబడి దేశవ్యాప్తంగా అమలవుతుంది. సీఏఏను రాష్ట్ర ప్రభుత్వాలు తిరస్కరించే అవకాశం ఉంటుందా అంటే ఉండదనే చర్చ తెరపైకి వస్తోంది. రాజ్యాంగంలో యూనియన్, రాష్ట్రం ఉమ్మడి జాబితా ఉంటుంది. ఏ ఏ సబ్జెక్టులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలోకి వస్తాయనేది రాజ్యాంగంలో స్పష్టంగా ఉంది. వాటి ఆధారంగా కేంద్ర జాబితాలోకి వచ్చే అంశాలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునే హక్కు రాష్ట్ర ప్రభుత్వాలకు లేదు. మరోవైపు దేశ పౌరసత్వానికి సంబంధించింది కాబట్టి సీఏఏను ఏ హైకోర్టులోనూ సవాల్ చేయలేరు. 2020 జనవరిలో సీఏఏకి సంబంధించిన ఏ కేసును హైకోర్టులో విచారించబోమని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. సీఏఏకు మద్దతుగా వ్యతిరేకిస్తూ ఇప్పటికే సుప్రీంకోర్టులో 200కు పైగా పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిలో కొన్నింటిని సుప్రీంకోర్టు కొట్టివేయగా మరికొన్నింటిపై కోర్టులో విచారణ జరుగుతోంది. దేశంలో మరికొన్ని రోజుల్లోనే సార్వత్రిక ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కేంద్రంలోని మోదీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోవడంపై భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. citizenship amendment act ను అమల్లోకి తీసుకురావడంతో కేంద్ర ప్రభుత్వంపై విపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. వాస్తవానికి సీఏఏ చట్టం 2019లోనే పార్లమెంట్ ఆమోదం పొందింది. రాష్ట్రపతి సమ్మతి కూడా లభించింది. అయితే విపక్షాల ఆందోళనలు, దేశవ్యాప్తంగా నిరసనల కారణంగా అమల్లో జాప్యం జరిగింది. సార్వత్రిక ఎన్నికలకు ముందే దీన్ని అమల్లోకి తీసుకొస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పలుసార్లు చెబుతూ వచ్చారు. ఈ క్రమంలో ఎన్నికలకు కొన్ని రోజుల ముందు సీఏఏను కేంద్ర ప్రభుత్వం తెరపైకి తెచ్చింది. దీంతో ఎన్నికల ముందు వ్యూహంలో భాగంగానే కేంద్రం సీఏఏను అమల్లోకి తీసుకొచ్చిందని కేంద్రంపై ప్రతిపక్ష పార్టీలు ఆరోపణలు చేస్తున్నాయి. పౌరసత్వ సవరణ చట్టం అమలుతో మన దేశానికి పొరుగు దేశాలైన పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చి ఇక్కడ నివసిస్తున్న ముస్లిమేతర శరణార్థులకు పౌరసత్వం పొందడానికి మార్గం సుగమమవుతుంది. అంటే భారత్కు పొరుగు దేశాలైన మూడు దేశాల నుంచి వచ్చిన ముస్లిమేతర శరణార్థులకు సీఏఏ వరంగా మారనుంది. 2019 డిసెంబర్ 11న పార్లమెంటులో సీఏఏ ఆమోదం పొందింది. అయితే ఆ సమయంలో సీఏఏకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. దీంతో కేంద్ర ప్రభుత్వం సీఏఏ అమలుకు వెనకడుగు వేసింది. తాజాగా లోక్సభ ఎన్నికల సమయం వేళ సీఏఏకు సంబంధించి కేంద్ర నోటిఫికేషన్ జారీ చేసింది. భారత పౌరసత్వ చట్టం 1955 ఇప్పటి వరకు 6 సార్లు మార్పులు చేశారు. ఇంతకుముందు భారత పౌరసత్వం పొందడానికి ఎవరైనా భారతదేశంలో 11 సంవత్సరాలు నివసించాల్సిన అవసరం ఉంది. కొత్త సవరణ చట్టంలో ఈ వ్యవధిని తగ్గించడం జరిగింది.
దేశంలో అమల్లోకి వచ్చిన పౌరసత్వ సవరణ చట్టం ప్రకారం 31 డిసెంబర్ 2014 నాటికి పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన హిందూ, సిక్కు, బౌద్ధ, జైన్, క్రిస్టియన్, పార్సీ అనే 6 మతాల శరణార్థులకు భారత పౌరసత్వం లభిస్తుంది. సిఏఏ నుంచి ముస్లింలను మినహాయించారు. ఎందుకంటే 3 దేశాల్లో ముస్లింలు మెజారిటీ సంఖ్యలో ఉన్నారు. దీంతో పాటు ఆయా దేశాల్లోని ముస్లింలు అణచివేతకు గురి కాబడడం లేదు. ఆ దేశాల్లో హిందువులు, ఇతర వర్గాలు మతం ఆధారంగా హింసకు గురవుతున్నారు. అందుకే ముస్లింలను ఈ చట్టంలో చేర్చలేదని అమిత్ షా పార్లమెంట్లో తెలిపారు. అయితే వారు పౌరసత్వం కోసం దరఖాస్తు చేసుకోవచ్చని, దానిపై ప్రభుత్వం పరిశీలించి నిర్ణయం తీసుకుంటుందని గతంలో అమిత్ షా చెప్పారు. ఉమ్మడి పౌరసత్వ సవరణ చట్టం వల్ల ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అయితే దీనిపై మాత్రం పలు రాష్ట్రాలు, ప్రతిపక్ష పార్టీలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ఏదేమైనా సార్వత్రిక ఎన్నికల వేళ వివాదాస్పద సీఏఏను అమల్లోకి తీసుకురావడం కాస్త హాట్ టాపిక్గా మారింది.
దేశ పౌరసత్వానికి సంబంధించిన నిర్ణయాలు కేంద్రం జాబితాలోని అంశం. ఈ అంశానికి సంబంధించి నిర్ణయం తీసుకునే హక్కు రాష్ట్ర ప్రభుత్వాలకి లేదు. అంతేకాదు, సిఏఏను ఏ హైకోర్టులోనూ సవాల్ కూడా చేయలేరు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పౌరసత్వ సవరణ చట్టం నిబంధనలకు అనుగుణంగా దేశవ్యాప్తంగా అమలవుతోంది.